ఉదయం 3 గంటలు. లిల్లీ పిలవడంతో శ్రీనాథ్కి తెలివొచ్చింది. వెంటనే అర్థమైంది టైం 3 గంటలైందని. వెంటనే హడావిడిగా తయారైపోయాడు. ముందా డైనమైట్లు అవి తీసుకుని డీప్ ఫ్రిడ్జ్ ఉన్న ట్రక్కులో ఇంటి నుండి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత లిల్లీ తను డిస్కస్ చేసుకుని ఆ దెమంటిస్కన్ని ఏం చేయాలా, ఎలా చేయాలా అన్నది నిర్ణయించుకుంటారు. సాధ్యమైనంత తొందరలో తయారైపోయాడు. హాల్లోకి వచ్చేసరికి తన కోసం ఎదురుచూస్తూ జయద్రథుడు కనిపించాడు. బెస్ట్ ఆఫ్ లక్, టైం గుర్తుంది కదా, 6:30 కల్లా మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకే, thank you sir అంటూ బ్యాగ్లోని డైనమేట్లు ఫ్యూజుల్ని మరోసారి చూసుకుని నెమ్మదిగా బయటకు అడుగేశాడు. లిల్లీ తనని అనుసరించింది. ట్రక్కుని మరోసారి జాగ్రత్తగా పరిశీలించాడు. వాటిలో ఏవి సరిగ్గా లేకపోయినా తమ ప్రయత్నమంతా వృధా అయిపోతుంది. శ్రీనాథ్, లిల్లీ మీరిద్దరూ ట్రక్ ఎక్కండి, టైం 3:40 అయింది అన్నాడు జయద్రథుడు. ఉదయం 3:45. టైం 3:45 అవడమేంటి అనుకున్న ప్రకారం ట్రక్కును స్టార్ట్ చేశాడు శ్రీనాథ్. అంతా ఏదో కొత్తగా, ఉత్సాహజనకంగా, భయంగా ఉంది. ఇంత ఖచ్చితంగా ప్లాన్ను అమలు చేయబోతున్న శ్రీనాథ్ మనసులో ఒక భయం బ్రహ్మరాక్షసులా పీకుతూ ఉంది. ఇంతకీ ఆ పడవ నిజంగా సైంధవేనా? ఇంతకీ సైంధవే అయినా అందులో Themamtiscon బంధింపబడ్డాడా? ఇదంతా నిజమేనా? అది తనని అంతలా బాధించడానికి ముఖ్య కారణం. అందులో Themamtiscon ఉంటే దేశాన్ని రక్షించడానికి తనీ పని చేశాడనుకుని సంతోషించొచ్చు. ట్రక్కు వేగంగా చేపల రేవు వైపు వెళుతోంది. ఇద్దరూ ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. ఇద్దరికీ మాట్లాడడానికి భయంగానే ఉంది. శ్రీనాథ్ మాటిమాటికి పక్కనున్న డైనమేట్లు అవి ఉన్న బ్యాగుని తడిమి చూసుకుంటున్నాడు. ఉదయం 4 గంటలు. చేపల రేవులో ట్రక్కుని పార్క్ చేసి వాచి చూసుకున్నాడు. టైం 4 అయింది. ఇంతవరకు ప్లాన్ ప్రకారం తాము చేరగలిగారు. ఇక్కడ ఆ మనిషి మోటార్ బోటు తీసుకుని వచ్చాడో లేదో అనుకుంటూ ఉండగానే దూరం నుండి ఒక మనిషి రావడం కనిపించింది. ఆ మనిషి దగ్గరకొచ్చి లిల్లీకి తనని పరిచయం చేసుకుని అంతా సిద్ధంగా ఉన్నట్లు చెప్పాడు. అతడి మొహం చూస్తే సముద్రం మీద మంచి అనుభవం ఉన్నవాళ్ల, ఇలాంటి దొంగ పనులంటే ఎగిరి గంతేసేవాళ్లా కనిపించాడు. ఎంత ఇది ప్రజాసేవ కోసం చేయబోతున్నా ఇది దొంగ పనే. అతనితో పాటు ఇద్దరు అతని సాల్వేజ్ షిప్ ఉన్న చోటుకు చేరుకున్నారు. టైం 4:05. పడవ మీద ఎక్కడమే ఆలస్యం, ఇంజిన్ ఆన్ చేశాడు. అంతే, లొకేషన్ చూసుకుని యాంకర్ వేసేటంత వరకు ఎవరితోటి మాట్లాడలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. శ్రీనాథ్కి తనీ పని ఒకడే చేయగలడా అని భయంగా ఉంది. తనకా ఫీల్డులో ఓ అంటే నా రాదు. తను ప్రతి పని ఎలా చెయ్యాలో లిల్లీని అడిగి తెలుసుకోవాల్సిందే. కాకపోతే ఆల్రెడీ తాము చేయాల్సిన పని గురించి లిల్లీ బ్రీఫ్ చేసింది. 10 మీటర్ల లోతు డ్రిల్ చేయడం, అది సముద్ర పొడవునంటే మాటలేం కాదు. ఆ తర్వాత డైనమేట్లో ఆ పడవ హోల్లో పడేసి సాధ్యమైనంత వరకు ఆ హోల్ని తిరిగి మూసేసి పైకొచ్చి దాన్ని బ్లాస్ట్ చేయాలి. అది ఆ తర్వాత మళ్ళీ డైవ్ చేసి ఆ కాపర్ బాక్స్ ఎక్కడుందో లొకేట్ చేయాలి. ఇలా ఆలోచిస్తున్న శ్రీనాథ్ పడవాగడంతో ఈ లోకంలోకి వచ్చాడు.
లిల్లీ ఆ పెద్ద మనిషి కలిసి మరోసారి లొకేషన్ సరిచూసుకుని లంగరు వేశారు. అంటే ఇక పని ప్రారంభించాలన్నమాట. ఉదయం 4:20. లిల్లీ, శ్రీనాథ్ డైవింగ్ సూట్స్లో రెడీ అయిపోయారు. కంప్రెసర్ లైన్ని తీసుకున్నారు. నెమ్మదిగా డైవ్ చేసుకుంటూ కిందకి దిగారు. చేరిన వెంటనే లిల్లీ ఆ పడవ గురించి తను చూసిన మ్యాప్లో లొకేషన్ సరిచూసి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఆ పడవ హాల్ ఉంటుందని నిర్ణయించింది. కంప్రెసర్ లైన్ మీద రెండుసార్లు మెటల్తో కొట్టింది. పైనున్న మనిషికి అర్థమైంది కంప్రెస్డ్ ఎయిర్ పంపాలని. అలవాటులేని శ్రీనాథ్ చేతిలోంచి ఆ లైన్ ఒకసారి జారిపోయింది. కాకపోతే దానికి కాంపన్సేటర్ లేకపోతే అది సముద్రమంతా తిరుగుతూ ఉండేది. దానిని ఈసారి మరీ బలంగా అందుకున్నాడు. లిల్లీ చెప్పిన ప్రాంతంలో దీనిని డైరెక్ట్ చేసి సీల్డ్ని బయటికి తోసేయడం ప్రారంభించాడు. ఈ విధంగా ఆ పడవ భాగాలు కనిపించే వరకు ఆ బురదను తీయాలంటే శ్రీనాథ్కి నీరసం వచ్చింది. ఆ కంప్రెసర్ ఇస్తున్న ప్రెజర్ చాలా ఎక్కువగా ఉంది. కానీ ఎన్ని మీటర్ల బురద మీద పేరుకుని ఉందో కూడా తెలియదు కదా. లిల్లీ ఆ స్థలాన్ని గుర్తించడానికి వీలుగా ఒక కాషాయ రంగు జెండా పాతి తనకు సహాయం చేయడానికి వచ్చింది. ఇద్దరూ కలిసి 15 నిమిషాలు బురదను తోసిన తర్వాత లిల్లీ థమ్స్అప్ సిగ్నల్ చూపించింది. అంటే పైకి వెళ్ళిపోయే టైం అయిపోయిందని అర్థమయ్యి నెమ్మదిగా పైకి బయలుదేరాడు శ్రీనాథ్ లిల్లీతో పాటు. ఎంతవరకు వచ్చింది పని అంటూ డెక్ మీదకి రావడానికి చెయ్యి అందించాడా మనిషి. పర్వాలేదు, సీల్డ్ని తొలగిస్తున్నాం అంది లిల్లీ. అది తెలుస్తూనే ఉంది, నీళ్లు ఎంత కంగాళి చేస్తున్నారో తెలుసా అంటూ నవ్వాడు. ఫ్లాస్క్లో నుంచి ఒక కప్పు టీ పోసుకుని ఇద్దరూ తాగి 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నారు. ఉదయం 5 గంటలు. డైవింగ్కి మళ్లీ సిద్ధపడ్డారు. శ్రీనాథ్ జబ్బలు పులిసిపోయాయి. ఈ కంప్రెసర్ కాదు కానీ ఒళ్ళు హూనమైపోతుంది అని తిట్టుకున్నాడు. కానీ తప్పదే. గుర్తుగా పాతిన కాషాయ రంగు జెండా ఉన్న స్థలానికి వెళ్లారు. నెమ్మదిగా పని ప్రారంభించారు. 5 నిమిషాలు పనిచేశారో లేదో గట్టిగా ఉన్న నేల తగిలింది. అంటే ఇంకా బోరు డ్రిల్ చేయాలన్నమాట. ఆ గట్టి బురదలో హోల్ చేయడం ప్రారంభించాడు శ్రీనాథ్. శ్రీనాథ్ అలసిపోయేసరికి కర్ర ముక్కలు బయటకొస్తూ ఉంటే వాళ్ళకు అర్థమైంది సైంధవ కనిపిస్తోందని. వెంటనే జగన్ గుర్తుకొచ్చాడు శ్రీనాథ్కి. నిజంగా సైంధవ జగన్ ఊహించిన దానికన్నా కంప్లీట్గా ఉన్నట్లుంది. దాన్ని తను బ్లాస్ట్ చేయబోతున్నాడంటే బాధగా ఉంది. అది ప్రజాసేవకని తను చేయదలిస్తే బాధ అనిపించదు. కానీ తనకు ఆ సంశయం ఇంకా ఉంది. ఎంతకీ ఇది సైంధవేనా? సైంధవే అయినా ఇందులో Themamtiscon బంధించబడిందా? అదే విశాలాక్షి నగర్లో కనిపిస్తోన్న ఆత్మలకు కారణమా ఏమో. Themamtiscon గుర్తుకొచ్చేసరికి అంత టెన్షన్లోనూ భయం వేసింది. కిందటిసారిలాగా యామిని మళ్లీ కనిపిస్తుందేమో. కానీ నేను తనని బయటికి తీసే ప్రయత్నాలు చేస్తున్నాను కాబట్టి తనని చంపదు, 90% కనిపించదు అని కూడా సర్ది చెప్పుకున్నాడు. ఒక అర మీటరు డ్రిల్లు చేసేసరికి అందులో కాషాయ రంగు జెండా పెట్టి థమ్స్అప్ సిగ్నల్ లిల్లీ చూపించడంతో పైకి బయలుదేరాడు.
పైకొచ్చి శ్రీనాథ్ ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్యా, ఈ జబ్బపీకుడు పని అయిపోయింది. ఈసారి డైవింగ్లో డైనమైట్లు ఫిక్స్ చేయడం మాత్రమే, అదంతా ఇంచుమించు లిల్లీ పనే. వేడివేడి టీ తాగి సావధానంగా కూర్చున్నారిద్దరు. డైనమైటు ఫ్యూజెస్ అన్నీ మరోసారి బ్యాగులో ఉన్నాయో లేదో చూసుకున్నాడు శ్రీనాథ్. ఆ డైనమైట్ రాడ్స్కి ఫ్యూజ్ ఫిక్స్ చేసి ఆ లైన్ని తీసుకుని డైనమైట్ హోల్స్లో పడేసి పైన దట్టించేసి లైన్ని తీసుకుని సేఫర్ డిస్టెన్స్కి వచ్చిన తర్వాత ఆ లైన్కు నిప్పు పెట్టడమే అని చెప్పిన లిల్లీని చూసి నవ్వి, మనం 21వ శతాబ్దంలోకి వచ్చిన ఈ 16వ శతాబ్దపు పద్ధతి మారలేదన్నమాట అన్నాడు శ్రీనాథ్. ఇది సేఫర్ వే. టైమర్ని ఉపయోగించడం వల్ల రిమోట్ కంట్రోల్లోనూ దేని ప్రాబ్లమ్స్ దానికి ఉన్నాయి. పొరపాటున మనం అనుకున్న టైంలో సేఫర్ ప్లేస్ చేరలేకపోవచ్చు వగేరా వగేరా. అందువల్ల ఈ లైన్ని ఉపయోగించడమే మనకు మంచిది అని వాచి చూసుకుంది. ఉదయం 5:30 నిమిషాలు. ఇది లాస్ట్ బట్ వన్ డైవ్. మరోసారి ఆ కాపర్ వెజల్ని వెతకడానికి వెళ్లాల్సి రావచ్చు. కమాన్ అంది లిల్లీ. ఇద్దరూ మాస్కులు తగిలించుకుని ఇంతకు ముందు డ్రిల్ చేసిన హోల్ దగ్గరికి చేరారు. జెండాని తీసి డైనమైట్కి ఫ్యూజ్ ఫిక్స్ చేసి లైన్ని తీసి నెమ్మదిగా ఆ హోల్లో జార్చారు. ఆ తర్వాత సాధ్యమైనంత మన్ను, ఆల్చిప్పలు వగేరా ఆ హోల్లో కూరారు. అది సాధ్యమైనంత ఎక్కువ షాక్ పడవకి తగలడానికి మాత్రమే. ఆ పని అయిపోయిన తర్వాత లైన్ని రిలీజ్ చేసుకుంటూ నెమ్మదిగా తీరం చేరారు. పడవ మీదకి చేరిన వెంటనే ఆ షిప్ను సేఫర్ డిస్టెన్స్కు నడిపారు. ఇక పర్వాలేదు అని నిర్ణయించుకున్న తర్వాత లిల్లీ శ్రీనాథ్కి సిగ్నల్ ఇచ్చింది. శ్రీనాథ్ మనసులో దేవుడికి మొక్కుకున్నాడు. దేవుడా, ఇందుట్లో Themamtiscon ఉండేటట్లు వరమి, లేకపోతే ఒక చారిత్రక వస్తువును అనవసరంగా నాశనం చేశాననే బాధ నా జీవితాంతం పీకుతూ ఉంటుంది అనుకుంటూ లైటర్ వెలిగించి ఫ్యూజుకు తగిలించాడు. సర్ సర్మంటూ ఒక సెకండ్లో నీటిలోకి వెళ్ళిపోయింది మంట. నీలి మంటలు బుడగలు కొంత దూరం వరకు కనిపించాయి. అందరూ చెవులు మూసుకుని ప్రేలుడు కోసం ఎదురు చూస్తున్నారు. ఉదయం 5:40 గంటలు. పెద్ద శబ్దంతో ఒక్కసారి సముద్రంలోని నీళ్లు 15-20 మీటర్లు పైకి లేవడంతో ఒక్కసారి అందరూ భయపడ్డారు. పడవ ఆ నీటిలో విపరీతంగా ఊగిపోతోంది. ఒక పెద్ద భూకంపం వచ్చినట్లయింది. ఆ కంపనాలు ఇంచుమించు 2-3 నిమిషాల వరకు అలాగే ఉన్నాయి. ఆ శబ్దం తీరం చేరిన వెంటనే తీరంలో జనాలు సముద్రం వైపు చూడడం ప్రారంభించారు. ముఖ్యంగా చేపల రేవులో జనాలు. శ్రీధర్కి ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. తనున్న పడవ మునిగిపోతుందో సరిగ్గా ఉందో కూడా అర్థం కాలేదు. సముద్రం అంతా అల్లకల్లోలంగా ఉంది. సముద్రం నీళ్లన్నీ బురద బురదలుగా అయిపోయాయి. ఒక్కసారిగా కోకొల్లలుగా కర్రపలకలు ముక్కలు ఎన్నో సముద్రం నుండి పైకి రావడం ప్రారంభించాయి. చుట్టూ విపరీతంగా పైకి తేలుతోన్న కర్ర ముక్కలను చూస్తూ ఉంటే శ్రీనాథ్కి బాధ అనిపించింది. అది కదా ఒక చారిత్రకమైన పడవ అని. ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ ఇస్తే బ్రహ్మదేవుడు కూడా ఆ పడవని పునర్నిర్మించలేడు. ఇంతకీ అందులో Themamtiscon ఉన్నట్టా లేనట్టా? ఉంటే అదో సంతృప్తి, లేకపోతే తను బ్రతకగలడా? ఒక చారిత్రక అవశేషాన్ని నాశనం చేసేశాననే బాధ ఒకటే కాకుండా ఒక స్నేహితుడు అత్యంత ప్రాణప్రదంగా రీసెర్చ్ చేద్దామని నిర్ణయించుకున్న వస్తువుని నాశనం చేసేశాననే బాధ కూడా.
దీన్ని తట్టుకుని తను బ్రతకగలడా? ఇంతకీ ఇందులో Themamtiscon ఉన్నాడనుకుందాం. దాన్ని తిరిగి అతి శీతల వాతావరణంలో బంధించేయడం వల్ల యామిని దెయ్యమై తిరగడం మానేస్తుందా ఏమో. అన్నీ అనుమానాలే. తను అంతకన్నా చేయగలిగిందేం లేదు. మన పని ఇంచుమించు సక్సెస్ఫుల్ అయిపోయినట్లే. ఓ 20-30 నిమిషాలాగి మరోసారి డైవ్ చేస్తే మనకు పెట్టె దొరకచ్చు. పూర్తిగా ఆ కర్ర ముక్కలన్నీ తేలే వరకు ఆగాలి. లేకపోతే డైవ్ చేయడం ప్రమాదం. టైం ఎంత పడుతుంది? ఎవరైనా చూస్తే కష్టం, ప్రమాదం కూడాను. ఏదో మాట్లాడుకుంటున్న శ్రీనాథ్, లిల్లీ ఒక్కసారి విలియం కేకతో అదిరిపడి చూశారు. ఓయ్, అదేనా మీరు తీయాలనుకుంటుంది? 20 మీటర్ల దూరంలో ఆకుపచ్చ పెట్టె తేలుతూ కనిపించింది. ఆ! శ్రీనాథ్ నోరు తెరుచుకుని ఉండిపోయాడు. అంటే ఇది సైంధవేనన్నమాట. అందులో దెమంటిస్కనుందా? శ్రీనాథ్, లిల్లీ సముద్రంలో దిగి పడవకు తగిలించున్న కొక్కాల గొలుసులను దానికి తగిలించే ప్రయత్నాలు ప్రారంభించారు. 300 ఏళ్లైనా సరే ఆ పెట్టె ఆకారం పూర్తిగా ఉంది. కాకపోతే దాని ముందు చాలా భాగం శైథిల్యం చెందిపోయి పెళుసుగా తయారైందని అర్థమైంది. దాని చుట్టూ నాలుగు వైపులా కొక్కాలున్నాయి. వాటిలో కొన్ని శిథిలం అయిపోయినా గట్టిగా ఉన్న వాటికి కొక్కాలు తగిలించి పడవ మీదకొచ్చేశారు. పోనీయండి అంది లిల్లీ. ప్రస్తుతం ఈ శబ్దానికి చేపల రేవు నిండా జనాలు గుమిగూడుంటారు. దీన్ని మనం అక్కడకు తీసుకువెళ్ళడం ప్రమాదం. ఇటువైపు విశాలాక్షి నగర్కు తీసుకుపోదాం. తర్వాత ఆ ట్రక్కును తీసుకొచ్చి దాన్ని తాటి చెట్ల పాలెం తీసుకుపోవచ్చు అన్నాడు విలియం. శ్రీనాథ్కి నిజమే అనిపించింది. అంతేకాకుండా విశాలాక్షి నగర్ బీచ్ నుండి తన ఇంటికి చేర్చడం కూడా సుఖమే. ఆ ట్రక్ని ఎలాగైనా తను వదలదలుచుకోలేదు. ఎందుకంటే కనీసం దానిని తిరిగి జలస్థాపితం చేసే వరకు దాన్ని శీతల వాతావరణంలో ఉంచడానికి పనికొస్తుంది. కానీ ట్రక్కులో లోడు చేయడం కష్టం. చేపల రేవైతే పనివాళ్లు దొరుకుండేవారు అనుకుంటూ దానిని విశాలాక్షి నగర్లో లోడు చేయడం కష్టం కదా అన్నాడు. ఆ ప్రాబ్లం ఏం లేదు. ఆ ట్రక్కులో దాన్ని లాగడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. మనం కష్టపడాల్సింది ప్రస్తుతం ఈ పడవ నుండి దాన్ని తీరం చేర్చడానికే అంది లిల్లీ. ఓకే, అయితే ఆలస్యం దేనికి అని తొందర చేశాడు శ్రీనాథ్. ఉదయం 6:25. విశాలాక్షి నగర్ దగ్గర సముద్రమంతా రాళ్లమయం. అతి జాగ్రత్తగా డైవ్ చేయకపోతే ప్రమాదం. అయినా విలియంకు ఈ పనులన్నీ కొట్టిన పిండిలా ఉంది. తీరానికి సాధ్యమైనంత దగ్గరగా తీసుకొచ్చాడు. ఇంకా దాన్ని మీరు తీసుకెళ్లాల్సిందే, ఈ పడవ మరి నడవదు అని చెప్పాడు. శ్రీనాథ్, లిల్లీ కొంత దూరం విలియం సహాయం చేయగా కుక్కాలతో ఉన్న తాళ్ల ఆధారంతో దాన్ని తీరం చేర్చే ప్రయత్నాలు చేశారు. నీళ్లు కొంచెం లోతు ఉన్నంత వరకు వాళ్ళకి కష్టం తెలియలేదు. కానీ మరీ తీరం దగ్గరైన కొద్దీ ఆ పెట్టెను లాగడం చాలా కష్టమైంది. అతి కష్టం మీద దానిని అవతల గట్టు కాదు నీరు కాదు అనే స్థలానికి ఈడ్చుకొచ్చి దాని తాళని తీరం నుంచి పొడుచుకున్న రాళ్లకు కట్టేశారు. అలసిపోయారిద్దరు. కానీ వెంటనే ఆ ట్రక్కును తీసుకునొచ్చి దానిని ఇంటికి చేర్చకపోతే ఇక్కడ జనాలు చేరే అవకాశం ఉంటుంది అని వెంటనే బయలుదేరాడు శ్రీనాథ్. రోడ్డు మీదకొచ్చాడు. అదృష్టవశాత్తు ఆ దారినొచ్చిన లారీని పట్టుకుని వెళ్ళాడు శ్రీనాథ్. ఉదయం 7:40.
ఉదయం 7:40. ఇంతవరకు తను అనుకున్న విధంగా సక్రమంగా అయిపోయినందుకు సంతోషించింది లిల్లీ. ఇక తర్వాత పనులు జయద్రథుడు తనే స్వయంగా చూసుకుంటానన్నాడు. ఆ పెట్టెని ఇక్కడికి చేర్చి శ్రీనాథిని ట్రక్కు తీసుకురావడానికి పంపిస్తే పని అయిపోయినట్లే అన్నాడు. అదే తనకి అర్థం కావడం లేదు అనుకుంటూ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్న లిల్లీకి ఎదురుగుండా గాలిలో ఏదో ఆకారం ఏర్పడడం ప్రారంభమైంది. ముందు భయపడ్డా తన మంత్రశక్తి మీద కన్నా జయద్రథుడి మంత్రశక్తి మీద ధైర్యంతో అటే చూస్తూ నిల్చుంది. ఆ ఆకారం నెమ్మదిగా పోల్చుకునేందుకు వీలుగా తయారవుతోంది. ఓ, తను పోల్చేసుకుంది. తనెంతవరకు ఇలాంటి శక్తుల గురించి విందంతే, ప్రత్యక్షంగా చూడలేదు. ప్రస్తుతం చూస్తోంది. వీల్చైర్ లేకుండా ఒక్క ఇంచి అయినా కదలేని జయద్రథుడు దూరగమన విద్య ద్వారా ఇక్కడికి చేరాడు. ఇంకా ఆశ్చర్యంలో నుంచి లిల్లీ తేరుకోని లిల్లీతో, కంగ్రాచులేషన్స్, ఇంతవరకు గ్రాండ్ సక్సెస్. ఇంకా ఒకే ఒక్క ఫైనల్ స్టేజ్ ఉండిపోయింది, డెమంటిస్కన్ని విడిపించడం. ఎలా? దానికి ఏమైనా పద్ధతులున్నాయా? ఏం లేదు. ఆ పెట్టె మూత తెరిస్తే దాన్ని కట్టిపడేసిన మంత్రాలన్నీ వదిలిపోతాయి. సింపుల్. ఆ పెట్టె మూత తెరిస్తే చాలా అని ఆశ్చర్యపోయింది లిల్లీ. క్విక్ పద అంటూ ఆ పెట్టెవైపు దారి తీశాడు జయద్రథుడు. ఆ పెట్టె 300-400 ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిందని సూచించే విధంగా అంతా శిథిలం చెందిపోయింది. ఆకుపచ్చ రంగులో ఒక ఇంచి మందం పెళుసుగా తయారైపోయింది. ఆ పెట్టె ఎంత గట్టిగా తయారు చేశారో చూస్తే ఆశ్చర్యం కలిగింది లిల్లీకి. పెట్టె దగ్గరికి చేరిన లిల్లీకి దాని మీద ఓం అనే అక్షరం కనిపించింది. అది శైథిల్యం చెందడం వల్ల కొంత మిగిలిన పెట్టె మూతతో సమతలంలోకి వచ్చేసినా ఇంకా ఆ అక్షరం మాత్రం క్లియర్గా కనిపిస్తోంది. వెంటనే ఒక సంశయం వచ్చింది. ఏంటి, ఈ ఒక్క ఓం అనే అక్షరం వల్లనే Themamtiscon మూత తెరుచుకోలేకపోతున్నాడా? ఇంచుమించు అంతే. దాన్ని కట్టివేయడానికి ఉపయోగించిన శక్తులన్నింటినీ ఈ అక్షరంలో ప్రతిష్టాపించారు వీర్రాఘవ వాళ్ళు. ఈ పెట్టె శిథిలం కావడం వల్లనే తను శరీరంతో బయటకు రాలేకపోయినా తన శక్తిని ప్రదర్శించగలుగుతున్నాడు కొద్దిగా. తొందరగా మూత తెరువు. లిల్లీ ఆ పెట్టెకు వేసున్న శీళ్లను తడిమి చూసి, ఇవన్నీ తుప్పుపట్టున్నాయి, నేనొక్కరితిని తీయడం అసంభవం, మీరు సహాయం చేయండి. నేనా పని చేయగలిగుంటే నీ సహాయం ఎందుకు? ఇదిగో ఈ గొడ్డలు తీసుకుని నరికేయ్, తుప్పుపట్టున్నాయి, సులభంగానే ఊడిపోతాయి. ఉదయం 7:55. లిల్లీ కష్టపడి నాలుగు వైపులా ఉన్న శీళ్లను నరికేసింది. కానీ మూత తనొక్కరితి తీయగలదా అనే సంశయం వచ్చింది. తన మంత్రశక్తితో సాధించిన ఏకాగ్రత ద్వారా సాధించగలదని అర్థమైంది. 1, 2, 3 రెండు చేతులతోనూ బలవంతంగా ఆ మూతనెత్తింది. మళ్లీ మూత కింద పడిపోయింది. మళ్లీ ప్రయత్నించింది. బలాన్నంతా కేంద్రీకరించి రెండు చేతులతోనూ మూతను అవతలకు తోసేసింది. ముందుకి పడబోయిన లిల్లీ ఆపుకుంది. లిల్లీకి Themamtiscon ఎలా ఉంటాడో చూద్దామనే ఆతృత. కుళ్ళిపోయిన మాంసం, కొవ్వు వాసనలు ముక్కుపుటాలను బద్దలు చేస్తూ ఉంటే ఆ వాసనలు భరిస్తూ పెట్టెలోకి చూసింది. కడుపులో దేవినట్లయింది. అందులో Themamtiscon అని గుర్తించదగ్గది ఏం లేదు. ఓ డజను అస్థిపంజరాలు కలిసున్నట్లుంది. ఆశ్చర్యపోయింది. పెద్ద అస్థిపంజరం.
హహహా, ఆశ్చర్యపోతున్నావా లిల్లీ? అదే Themamtiscon. 300 ఏళ్లుగా బందీగా ఉండడం, అతి శీతల వాతావరణం వల్ల అలా ఉంది. జీవం లేనట్లు అనిపిస్తోంది కదూ, చూడు అంటూ అదృశ్యమయ్యాడు జయద్రథుడు. నెమ్మదిగా డెమంటిస్కన్లో చలనం రావడం ప్రారంభించింది. ఒక్కసారి వికటాటహాసం చేశాడు Themamtiscon. లిల్లీ భయపడింది. సార్, నాకు భయం వేస్తోంది, తొందరగా రండి ప్లీజ్. వెర్రి, భయం ఎందుకు అన్న జయద్రథుడి మాటలతో ధైర్యం తెచ్చుకుని, సార్ మీరెక్కడా? నాకు కనిపించి మాట్లాడండి. నువ్వు నా వైపు చూస్తే కదా నేను నీకు కనిపించడానికి, ఇటు చూడు. ఈసారి ధైర్యం తెచ్చుకుని మాటలొచ్చిన వైపు చూసింది. పెట్టెలో లేచి కూర్చున్న Themamtiscon నుండే ఈ మాటలొస్తున్నాయి. సార్ మీరెక్కడా? ఈసారి ధైర్యం సన్నగిల్లింది. Themamtiscon జయద్రథుళ్లా మాట్లాడుతున్నాడు. ఇక్కడే, నేనే దెమంటిస్కన్ని, నేనే సైంధవని, నేనే జయద్రథుడిని, నేనే అన్ని. ఈసారి నోరు వెళ్లబెట్టింది లిల్లీ. ఇంకో విషయం కూడా చెప్పనా? నిన్నెందుకు ఇంతకాలం జాగ్రత్తగా ఉంచానో తెలుసా? 300 ఏళ్లుగా ఆహారం లేని నాకు నువ్వు తొలి ఆహారం కాబోతున్నావు. నీ గుండెతోనే ప్రారంభిస్తా నా జైత్రయాత్ర. హహహా. లిల్లీ గుండె ఆగిపోయింది. అంటే Themamtiscon తనని చంపేబోతున్నాడన్నమాట. తనెంత కలలుగంది. తన మంత్రశక్తితో జయద్రథుడి తర్వాత ఈ మొత్తం దేశాన్ని పాలిద్దామని ఎంత కలలు కంది. బ్రతిమాలితే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో. సార్ ప్లీజ్, నేను మీకు నమ్మకంగా సేవ చేశాను, నన్ను చంపకండి. నమ్మకంగా సేవ చేసావు కాబట్టే నిన్ను నేను మొదటి ఆహారంగా నిర్ణయించుకున్నాను అంటూ తన ఎముక చేతిని జాపాడు Themamtiscon. భయపడి పారిపోతున్న లిల్లీని చూసి, ఎంత దూరం పారిపోగలవు? నా చెయ్యికి అందనంత దూరం పారిపోగలనుకుంటున్నావా? చూస్తుండగానే చెయ్యి విపరీతంగా సాగింది. లిల్లీ మణికట్టు పట్టుకుంది. లిల్లీకి ఏం చెయ్యాలో తోచలేదు. ఎప్పటికైనా ఇలాంటి రాక్షసులకు సహాయం చేయడం హానికరం అని తెలుసుకుంది. కానీ ఏంటి ఉపయోగం? తను తెలుసుకున్న సత్యాన్ని కనీసం ఇంకొకళ్ళకు చెప్పను కూడా చెప్పలేని ఆఖరి నిమిషం. Themamtiscon లిల్లీని దగ్గరగా లాగి రెండో చేయిని తిన్నగా లిల్లీ గుండెవైపు పోనిచ్చాడు. లిల్లీ కట్టుకున్న గౌనుని చించి పారేసి చేయిని వెనక్కి లాగి ఒక్కసారిగా గుండెల మీద ఎడంవైపు గుచ్చాడు. లిల్లీ గట్టిగా ఒక్క కేక పెట్టి తలవాల్చేసింది. Themamtiscon చేత్తో కెలికి గుండెను బయటికి పీకాడు. నోట్లో కుక్కుకున్నాడు. వికటాటహాసం చేశాడు. ఆ వెర్రి నవ్వుకి విశాలాక్షి నగర ప్రజలు భయపడ్డారు.